సెకండ్ టైం మీరు
చాలా హ్యాపీగా ఉందండి సెకండ్ టైం కూడా గెలిచి రావటం. అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే, అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్ లో మొత్తం మీ పేరే వినిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు, వచ్చినప్పుడు కూడా ఆడాను, కానీ లాస్ట్ 3 రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్ లో. ఈసారి what ever I got నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా, సో not out వచ్చా.
సో నెక్స్ట్ టైం సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తున్నారు?
ఎప్పుడు పర్ఫామ్ ఎప్పుడు అంటే అప్పుడు
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మిథాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారో మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. సో మీ ఫాదర్ గురించి ఏమి?
నేను క్రికెట్ స్టార్ట్ చేసింది నాన్న వల్ల, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ
ప్లేయర్ ఆఫ్ the series tourney వచ్చింది, అలాగే ఫైనల్ మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉన్నానండి, because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్ గా ఫీల్ అయ్యా.
సో క్రికెట్ నేర్చుకున్న అమ్మాయిలకి ఏం చెప్తారు ఇప్పుడు మీరు?
I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు.
మేడం, మన సబ్ కాంటినెంట్ పిచ్చెస్ డిఫరెంట్ ఉంటాయి when compare to other countries. ఎలా ఉంటుంది మేడం, మీరు ఆడుతున్నప్పుడు ఎలా అనిపించింది? మన India pitches when to compare to Hyderabad కానీ తమిళనాడు, అవర్ స్టేడియంస్ కానీ పిచ్చెస్ కానీ డిఫరెంట్ ఉంటాయి. మీరు అక్కడ ప్రాక్టీస్ మ్యాచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా ఉండే మేడం, పిచ్ కండిషన్స్ ఎలా ఉండే?
అంటే వెదర్ కండిషన్స్ అక్కడ అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో మా కోచెస్ మాకు ముందే చెప్పారు ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచ్చెస్ మేము ఆడతాము అని. సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము. సో మాకు దానివల్ల చాలా ఈజీ అయింది మాకు ఆడటం.
మీరు కూడా.